ఏంటండి నా కూతురుతో పాటు మీ పెద్ద కోడలికి కూడా ఫంక్షన్ చేయిస్తానంటే నేను కాదన్నానా? ఇంకా ఇప్పటికొచ్చి స్టార్ట్ చేయలేదు, మా మా కూతురేమో రెడీ అయ్యి కూర్చుంది ఖాళీగా, ఏం చేయమంటారు, అసలు ఏం చేస్తున్నారు మీరు అని శృతి వాళ్ళ అమ్మ అడుగుతుంది ప్రభావతిని. అయ్యో అదేంటండి అలా అంటారు అని చెప్పి ప్రభావతి అంటుంటే, మరి ఇంత ఖర్చు పెట్టి ఫంక్షన్ చేయిస్తుంటే మీరు ఇలా చేస్తే ఎలాగండి? మీ పెద్ద కోడల కోసం మా కూతురు ఫంక్షన్ ఆపుకోమంటారా? అయినా పోన్లే మీ కోడలతో పాటు మా కూతురుతో కూడా కలిపి చేద్దామని అని చెప్పేసి అన్నారని ఒప్పుకుంటే ఇలా చేస్తున్నారేంటి మీరు? ఇంతకు మించి లేట్ చేస్తే నా కూతురు ఫంక్షన్ ముందు చేస్తానని చెప్తున్నానని చెప్పేసి అయితే శృతి వాళ్ళమ్మ అంటుంది ప్రభావతితో. అబ్బబ్బే రోహిణి రెడీ అవుతుందండి వదిన గారు అని ప్రభావతి అంటుంటే, ఇంకెంతసేపు అండి రెడీ అయ్యేది? ఇవాళే కొత్తగా పెళ్లి చేసుకుంటుందా ఎన్ని గంటల ముస్తాబ్ అవ్వడానికి? ఏ గొడవ జరగకముందే ఈ కార్యక్రమం జరిగిపోవాలి అని చెప్పి శృతి వాళ్ళమ్మ అంటుంది. గొడవలేంటండి అలా మాట్లాడుతున్నారు ఏంటి మీరు అని చెప్పి ప్రభావతి అడుగుతుంటే, నేను గొడవ అవుతుందని చెప్తున్నానండి, ఎందుకంటే అసలుకే మీ పెద్ద కోడల ఫంక్షన్ మా కూతురుతో పాటు జరగడం మా ఆయనకి ఇష్టం లేదు, ఆ పోన్లే అని ఒప్పుకున్నారు. ఇప్పుడు మీరు కానీ లేట్ చేస్తే ఆయన గొడవ ఖచ్చితంగా గొడవ పడతారు, అందుకే ముందుగా చెప్తున్నాను మీకు, వెళ్ళి రోహిణిని తీసుకురండి అని చెప్పేసి ఇంకా శృతి వాళ్ళ అమ్మ అనేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఏంటే ఈవిడ గొడవ అంటుంది అని చెప్పి ప్రభావతి అంటుంటే, ఇక కామాక్షి ఇప్పుడు కేవలం అంది, కాసేపు ఉంటే గొడవ చేస్తుంది, ముందు వెళ్ళి నువ్వు రోహిణిని తీసుకురా, ఇంకా ఫాస్ట్గా చేసేస్తే అయిపోతానే పెద్ద కోడలు కదా అని చెప్పి కామాక్షి అంటుంది. అవును మళ్ళీ దానికి విడిగా చేయాలంటే ఇప్పుడు తడిసి మోపుడు అవుతుంది, అందుకే ఫ్రీగా దీని దాంట్లో కలిపి చేసేద్దామని చెప్పేసి అనుకుంటే ఈ రోహిణి ఏమో వాళ్ళ నాన్నని తీసుకురాదు, ఏంటో నాకు ఈ కర్మ, ఉండు ఒకసారి వెళ్ళి మీ అన్నయ్యకి చెప్పేసి వస్తాను అని చెప్పి ప్రభావతి అయితే ఇంకా సత్యం దగ్గరికి వెళ్తుంది. ఏవండి శృతికి నల్లపూసలు వేసేస్తున్నారు అని ప్రభావతి అంటుంటే, అదేంటి నువ్వే కదా పెద్ద కోడలికి ఫస్ట్ జరగాలని చెప్పేసి అన్నావు, ఇప్పుడు అదేంటి అని చెప్పేసి సత్యం అంటాడు. పెద్ద కోడలు తండ్రి గోదావరిలో కొట్టుకుపోతున్నాడు, అందుకని శృతికి వేసేస్తున్నారు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంటే, అమ్మ అదేంటమ్మా ఇది ఎప్పుడు జరిగింది, ఆయన ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు కొట్టుకెళ్ళిపోయారు అని చెప్పి మనోజ్ అడుగుతాడు. రై తింగరేదవా, ఇప్పటిదాకా మలేషియా నుంచి రాజమండ్రిలో దిగిన మనిషి రాజమండ్రి నుంచి ఇక్కడికి రావడానికి ఇంతసేపు పడుతుందా? ఇంతవరకు రాని మనిషిని ఏమనాలి? శృతి వాళ్ళ అమ్మేమో ఆగేలా లేదు, నాకేవో పిచ్చి పిచ్చి వార్నింగ్లు డైలాగులు కొడుతుంది, శృతికి ముందు జరగాలని చెప్పేసి అంటున్నారు అని ప్రభావతి అంటుంది. వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే కదా, ఇంత ఖర్చు పెట్టి చేస్తుంది వాళ్ళే కాబట్టి మరి శృతికే ముందు జరగాలి కదా అని చెప్పేసి కామాక్షి వాళ్ళ ఆయన అయితే అంటాడు. అమ్మ ఒకసారి రోహిణిని అడగలేకపోయావా అని చెప్పేసి మనోజ్ అంటుంటే, ఇంకేం అడగనరా, వచ్చిన కానించి నేను టెన్షన్ పడుతున్నాను కానీ కనీసం మీ ఆవిడికి చీమ కుట్టినట్టు కూడా లేదు, ఎప్పుడు అడిగినా సరే వస్తాడు, వస్తున్నారు వస్తున్నారు, ఎక్కారు బయలుదేరారని చెప్పడం తప్ప ఒకసారి కూడా నాకు ఫోన్ ఇచ్చి మాట్లాడిపించలేదు. చూడు నా మీద అరుస్తున్నావు, వెళ్ళి కనీసం నీకు పెళ్ళైనప్పటి నుంచి కనీసం మీ మామతో ఒకసారన్నా ఫోన్లో మాట్లాడావా నువ్వు అని చెప్పేసి ప్రభావతి మనోజ్ని అంటుంది. మీరు మీరు పడండి నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఇంకా ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
రోహిణి ఇదిగో శృతికి ఫస్ట్ ఫంక్షన్ చేశాక అప్పుడు నీకు చేస్తారంట అని విద్య అంటుంటే, అదేంటి నాకు ఫస్ట్ చేస్తా అన్నారు కదా, ఓ నాకు ఫస్ట్ చేస్తా నా పని అయిపోతుంది, కొంచెం హాయిగా మా నాన్న రాలేదని చెప్పేసి ఏదో కహాని చెప్దాం అనుకున్నాను, ఏమైంది అని చెప్పేసి రోహిణి అంటుంటే, మీ నాన్న ఇంకా రాలేదు కదా, మీ నాన్న వచ్చాకనే చేస్తారంట నీకు ఫంక్షన్, అందుకని ఫస్ట్ శృతికి వేసేస్తున్నారు అని విద్య అంటుంది. అబ్బా ఇది ఎక్కడ టార్చరే బాబు, నాకు ఏం చెప్పాలి వీడికి అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. సరే నువ్వు టెన్షన్ పడుకుని నేను నేను పురమాయించిన మనిషి వస్తే బాలుకి తాగిస్తాడు, అప్పుడు బాలుయే గొడవ చేస్తాడు, అప్పుడు నీ ఫంక్షన్ ఆగిపోతుందిలే అని చెప్పేసి అయితే విద్య అంటుంది. సరే నువ్వు టెన్షన్ పడుకో, నేను వెళ్ళి టీ తీసుకొస్తానని తలుపు తీయగానే రో రూమ్లోకి మనోజ్ వస్తాడు. ఏంటి మనోజ్ ఇలా వచ్చావు, ఏమైంది అని చెప్పేసి రోహిణి అడుగుతుంది. ఏది మీ నాన్న ఎలా వస్తున్నారు, ఫ్లైట్లో వస్తున్నారు కదా, ఫ్లైట్ డీటెయిల్స్ ఉంటే చెప్పు, నేను ఆన్లైన్లో చెక్ చేస్తాను ఎక్కడ దాకా వచ్చిందో ఫ్లైట్ అని చెప్పేసి అయితే మనోజ్ అంటుంటే, ఆ డీటెయిల్స్ అవి నాకు తెలియదు మనోజ్ అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. అబ్బా రోహిణి నువ్వు ఎవరితో నిజం చెప్పకపోయినా నాకన్నా చెప్పు, మీ నాన్నగారు బయలుదేరారా లేదా, వస్తున్నారా లేదా అని చెప్పేసి మనోజ్ అంటుంటే, అంటే నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నావా, మా నాన్న బయలుదేరారు, ఇది మా నాన్న ఏమి పక్క ఊరి నుంచి రావట్లేదు కదా, మలేషియా నుంచి వస్తున్నారు అని చెప్పేసి రోహిణి అంటుంది. సరే నేను ఎయిర్లైన్స్ వాళ్ళకి ఫోన్ చేస్తాను ఉండు అని చెప్పేసి అయితే ఇంక మనోజ్ ఎయిర్లైన్స్ ఫోన్ చేస్తుంటే ఫోన్ అయితే కలవదు. ఇక మనోజ్ సరే అయితే ఎలాగైనా మీ నాన్నకి ఎలాగోలా కాంటాక్ట్ అయ్యి నాకు చెప్పు అని చెప్పి మనోజ్ రూమ్లోంచి అయితే వెళ్ళిపోతాడు. ఏంటి ఇది ఇలా తయారయ్యాడు మనోజ్ అని చెప్పేసి అయితే అంటుంది విద్య. ఏమోనే బాబు అని చెప్పేసి రోహిణి అంటుంది. ఇంకా రో మనోజ్ వెళ్ళిపోయాక రోహిణి రూమ్లోకి శృతి వాళ్ళ అమ్మ వస్తుంది. ఏంటమ్మా పెద్ద కోడలు నువ్వే కదా, దానికి ఫస్ట్ చేయొద్దా అని చెప్పేసి అయితే రోహిణి రోహిణిని అంటుంటే శృతి వాళ్ళమ్మ, లేదా అంటే ఫస్ట్ శృతికి చేసేయండి అని చెప్పేసి అంటుంది రోహిణి. నువ్వు పెద్ద కోడలివి కదా, నీకేం ఫీలింగ్స్ ఏం లేవా, నాకు చేయకుండా చిన్న కోడలికి చేస్తున్నారని బాధపడతావని చెప్పేసి పిలుస్తున్నానమ్మా అని శృతి వాళ్ళ అమ్మ అంటుంది. ఏం లేదు పర్లేదు ఆంటీ, ఎందుకంటే మా నాన్నగారు ఇంకా రాలేదు, అందుకని మా అత్తయ్య తర్వాత చేద్దామని చెప్పేసి అన్నారు అని రోహిణి చెప్తుంది శృతి వాళ్ళ అమ్మతోటి. ఓహో ఇదా సంగతి, మరి మీ అత్తయ్య ఎందుకు నాకు వేరే వేరే కహానీలన్నీ చెప్పింది అని చెప్పి మనసులో అనుకుంటుంది శృతి వాళ్ళమ్మ. ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి.